Siddipet జిల్లా దౌలతాబాద్ మండల పరిధిలోని సూరంపల్లి గ్రామానికి చెందిన చిందం సుభాష్ కుమార్ను డాక్టరేట్ వరించింది. గత ఇరవై మూడు ఏళ్లుగా సుభాష్ హోంగార్డుగా, కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తూ క్రైమ్ బ్రాంచ్లో చాలా కేసులను ఛేదించడంతో పాటు ఎన్నో సామాజిక సేవలు చేపట్టినందుకు గాను బెంగళూరులోని మదర్ తెరీసా యూనివర్సిటీ సుభాష్ను గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన అంకిత భావంతో పనిచేస్తే ఏదైనా సాధ్యమవుతుందని అన్నారు. డాక్టరేట్ రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. డాక్టరేట్ రావడంతో తనపై మరింత బాధ్యత పెరిగిందని చెప్పారు. కాగా తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ పోలీస్ ఫోరం రాష్ట్ర సంఘం ఏర్పాటు చేసి అందులో అధ్యక్షుడిగా ఉండి పరోక్షంగా తెలంగాణ కోసం ఉద్యమంలో సుభాష్ తన వంతు పాత్ర పోషించాడు.
And I'm so excited to talk about Chindam Subhash Kumar ji. So here we are talking about strategic uh, criminal and tactical uh, analysis. This analysis actually is not easy, okay? Especially when we are dealing with the criminal uh, stuff, it, it, it puts people into the challenges of having a brain pattern. We all know alpha, delta, theta waves which runs in our brain. When we are dealing with people who are on the other side of the society, it is very challenging for a good person because there are two wolves inside us, right? It keeps challenging. So he has done analysis on that, and we are so, uh, you know, thankful to uh, call upon Chindam Subhash Kumar ji.
నేను పోలీస్ డిపార్ట్మెంట్లో చేరి ఇరవై మూడు సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నాను. మా ఎస్పీ సార్ కూడా ఉన్నట్టున్నారు. కంగ్రాట్స్ సార్ మీకు కూడా. నేను పంతొమ్మిది వందల ఎనభై రెండులో జన్మించి మా అమ్మగారు ఇక్కడే ఉన్నారు. చిందం బాలలక్ష్మి, చిందం వెంకటరాజయ్య వల్ల కుమారుని. నేను అతి మారుమూల గ్రామంలో పుట్టి క్రైమ్ అనాలిసిస్, క్రైమ్ మీద నేను చాలా పనులు చేశాను. ఒక తాళం పలిగే విధానం బట్టి ఏ దొంగ పగల కొట్టిండు అనేది చెప్పగలిగేంత ఆ స్థాయికి ఎదిగాను. అంటే నాకు ఇది చదువుతో రా వచ్చింది కాదు. నేను ఎక్కువగా ఆ తాళం పగలగొట్టే విధానాన్ని ఏ ఏ విధంగా పగలగొడుతున్నారు, ఏ విధంగా దొంగతనం చేస్తారు, ఏ దొంగ చేయగలుగుతాడు అనే చెప్పే సామర్థ్యానికి అనుభవంతో ఎదిగాను నేను. అందులో నేను ఇప్పటి వరకు రెండు వందల పైగా రివార్డులు, అవార్డులు తీసుకున్నాను. చాలా గ్రేట్ ఆపర్చునిటీ. దానికంటే నాకు సెయింట్ మదర్ తెరిసా యూనివర్సిటీ నుంచి ఈ డాక్టరేట్ రావడం చాలా పెద్ద సంతోషకరం. అతి చిన్న వయసులోనే నాకు ఒక మంచి గుర్తింపునిచ్చారు. సెయింట్ మదర్ తెరిసాకి నేను రుణపడి ఉంటానని చెప్తా ఉన్నాను. ఇంకొకటి, ఈ సందర్భంగా గ్రీన్ వరల్డ్ అని చెప్పేసి ఒక సంస్థను మేము నెలకొల్పుతున్నాము. వ్యవస్థాపకునిగా నేనే ఉంటాను. అది ఏంటంటే ప్రపంచంలో మొక్కలను ఎక్కువగా నాటి ఈ ప్రపంచానికి ఆక్సిజన్ మా సంస్థ ద్వారానే అందించాము అనే స్థాయికి ఎదిగియాలి అని చెప్పేసి నేను అనుకుంటా ఉంటున్నాను. ఈ సందర్భంగా గ్రీన్ వరల్డ్ సంస్థను ప్రారంభిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రకటిస్తున్నాను. Thank you sir all of you. ఇంత పెద్ద ఆపర్చునిటీ నాకు కలిగించినందుకు సెయింట్ మదర్ తెరిసా సంస్థకి, ఆ సంస్థలో పనిచేసే ప్రతి ఒక్క ప్రతినిధులకి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you sir.